Why not one seventy five అని చెప్పి తల నెత్తికెక్కి తిరుగుతా ఉంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో నూట యాభై ఒక్క సీట్ల నుంచి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి ఘనత కూడా తెలుగు ప్రజలదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు మనం గెలిచినాం. అంటే తొంభై నాలుగు శాతం ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి తొంభై నాలుగు శాతం సీట్లు మనం గెలిపించుకున్నాం. ఇవాళ అభివృద్ధి కార్యక్రమంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మన కేంద్ర సపోర్ట్ కూడా వస్తా ఉంది. అమరావతి పనులు మనం స్టార్ట్ చేసుకున్నాం, పోలవరం పనులు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాం, గుంతలమయంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చుకున్నాం. ఎన్ఆర్ఈజిఎస్ కింద రావాల్సినటువంటి ఫండ్స్ అన్ని కూడా గతంలో డైవర్ట్ చేస్తే ఇవాళ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అడుగుతున్నా, వేసుకున్నామా లేదా సిమెంట్ రోడ్లు? గతంలోనే ఐదేళ్లు సిమెంట్ రోడ్లు ఉన్నాయా మనకి? ఇవాళ సిమెంట్ రోడ్లు మళ్ళీ మనం నిర్మాణం చేసుకున్నాం. ఇవాళ పెన్షన్లు అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇవాళ మనం ఇస్తున్నాం. అరవై నాలుగు లక్షల పెన్షన్లకి ప్రతి నెల రెండు వేల ఏడు వందల కోట్లు అవుతుంది. పెంచిన పెన్షన్లు ఇబ్బంది ఉన్నా ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూలై ఒకటో తారీఖున మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు చేశాం.